మెదక్ జిల్లా శివంపేట మండలం గోమారంలో దారుణం జరిగింది. దొంగతనం ఆరోపణలతో భిక్షాటన చేసే ఓ వ్యక్తిపై ఇద్దరు యువకులు దాడి చేసి చంపేశారు. సీసీ కెమెరాల వీడియోల ద్వారా విషయం వెలుగులోకి వచ్చింది. ఈ నెల 4న గ్రామంలో దొంగతనం జరగగా మణికంఠ, తిరుపతి అనే యువకులు భిక్షాటన చేసే వ్యక్తి కారణమని అనుమానించారు. అతనిపై విచక్షణారహితంగా దాడి చేశారు. ఇద్దరినీ అదుపులోకి తీసుకుని విచారించగా తప్పు అంగీకరించినట్లు ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి వెల్లడించారు.
లో ఒక అన్నోన్ పర్సన్ అంటే అదే ఏరియాలో దాదాపు ఒక నెల రోజుల నుంచి 15 రోజుల నుంచి తిరుగుతున్నాడు. అతన్ని ఆ ఊర్లో చిన్న దొంగతనం అయితే ఈయనే దొంగతనం చేసిందని ఆ విలేజ్ వ్యక్తులు గంగిరెడ్డి, తిరుపతి రెడ్డి, తర్వాత మణికంఠ గౌడ్ ఇద్దరు 4వ తారీఖు నైట్ కొట్టారు. బండి ఎక్కించుకొని పోయి మళ్ళీ ఎక్కడ దొంగతనం చేసినా చూపించమన్నారు. తర్వాత కొట్టినారు. కొట్టిన తర్వాత కొట్టి ఆడ పడేసిపోయినారు. పడేసిపోయిన తర్వాత తెల్లారి చనిపోతే మనం పోస్ట్ మార్టం చేపిస్తే ఇప్పుడు వాడు కొట్టిన దెబ్బల వల్ల చనిపోయిన తెలిస్తే ఇమీడియట్ సెక్షన్ ఆర్డర్ చేసి ఇప్పుడు ఈ రోజు ఆయన మీద వాళ్ళ ఇద్దరిని కూడా రిమాండ్ చేయడం జరుగుతుంది.